Welcome to I N B news. Mahabubabad జిల్లా కేంద్రంలోని నలంద జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ విద్యార్థులు కళాశాలలో నూతన విద్యార్థులకు స్వాగత కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నలంద విద్యా సంస్థల అధినేత డోలి సత్యనారాయణ, డైరెక్టర్ డోలి సాధన, నలంద జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ శ్రీపాల్ రెడ్డి పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా డోలి సత్యనారాయణ మాట్లాడుతూ కళాశాల స్థాయిలో సీనియర్ విద్యార్థులు జూనియర్లకి స్వాగతం పలుకుతూ కార్యక్రమం ఏర్పాటు చేయడం అభినందనీయమని, విద్యార్థులకు ఇంటర్మీడియట్ అనేది జీవిత మలుపు తిప్పే విద్య అని శ్రద్ధతో చదువుపై ఆసక్తితో ఒక లక్ష్యం నిర్దేశించుకుని ఎలాంటి ఆకర్షణలకు లోనవకుండా ఉన్నత విద్యలు చదవాలని అన్నారు. అదేవిధంగా పుస్తక పఠనం, వార్తాపత్రికల పఠనం అలవర్చుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు ప్రసాద్, రవిశంకర్, నరేష్, రాజు, ఉప్పలయ్య, భిక్షపతి, యుగేందర్ తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థులు ఒక పాజిటివ్ కోణం. లాస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అయిపోయిన విద్యార్థి, నేను ఫస్ట్ ఇయర్ విద్యార్థులతో మాట్లాడే నాకు టైం మేధస్సుకు అనుగుణంగా విద్యార్థులు తయారు కావాలి. క్రియేటివిటీ ఉండాలి. సిద్ధాంతాల సంఘర్షణ, ఆలోచనల వైరుధ్యాలు నూతన ఒరవడిని సృష్టిస్తాయి. క్రియేటివిటీ అంటారు దాన్ని. దానికి ఏం కావాలి
అందుకే చెప్పి అందుకే చెప్పాను నేను.
నాకు? ఎందుకంటే ముప్పై ఐదేళ్ల నుంచి మైకు పట్టుకుంటే పక్కబడి మా ఆవిడ మాట్లాడుకుంటుంటే నేను చెప్పదలుచుకున్న పద్యం ముక్కు కపూరం మొక్క పోలిక అని చెప్పి సపరేట్ చూపుతాను. మన నలంద జూనియర్ కళాశాల సీనియర్ విద్యార్థులు జూనియర్ కళాశాల
నేను చెప్తున్నాను మరి ఫోటో తీసుకో, నాకు చెప్తా
జూనియర్ విద్యార్థులకు ఇస్తున్నటువంటి welcome party, ఆహ్వాన పార్టీకి అధ్యక్షులుగా వ్యవహరిస్తున్న మన జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ గౌరవనీయులు గట్ల శ్రీపాల్ రెడ్డి గారు, వేదిక మీద ఆసీనులైనటువంటి మన నలంద డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ why Krishnaprasad గారు, వేదిక మీద ఆసీనులైన మన నలంద విద్యా సంస్థల డైరెక్టర్ నా లైఫ్ పార్ట్నర్ శ్రీమతి డోలి సాధన గారు, వేదికను అలంకరించిన అధ్యాపక మిత్రులు, పత్రికా మిత్రులు. Highway, there is a doors, a golden doors, it is a brightest way. సాధారణంగా మన కళ్ళన్నీ కూడా అవే అవే జీవితం అనుకుంటాం, అటు పరుగు పెడతాం.
సార్.
తీరా మనం వెనక్కి వచ్చేసరికి మన జీవిత కాలం అంతా కూడా చరమాంక దశలోకి వస్తుంది. జీవితంలో దశలు బాల్యం, కౌమారం, యవ్వనం, లాస్ట్కి వచ్చే అవసాన దశ ఇది. ఇది ఎందుకంటే where there is a start there is a end. ఈ సృష్టిలో ప్రతి జీవి కూడా ఆరిజిన్ ఉంటుంది, ఎండ్ ఉంటుంది. హ్యూమన్ లైఫ్ కూడా అంతే. జెనెటికల్ గా మనం ఎక్కడో లక్ష సంవత్సరాల నుంచి ప్రారంభమైనటువంటి ప్రోటోజోవా అమీబా నుంచి హోమోసెపియన్స్ అని కోతి జాతి వరకు, కోతి జాతి నుంచి మానవ పరిణామ క్రమంలో డార్విన్ చెప్పిన సిద్ధాంతంలో అంతర్భాగంగా ఆధునిక మానవుని వరకు అనేక మార్పులు, అనేక స్టేజెస్, lot of stages in our life.
లంచ్ చేసినావా? ఇక్కడ మన ఎస్విఎం ఫంక్షన్ తెలుసా నీకు? ఇది మన రైల్వే ట్రాక్ దగ్గర పక్కన ఉంటుంది SV SVM Function hall కోర్టుకు.
Really చాలా చాలా పత్రికలలో వ్యాసాలు చదువుతా ఉంటే మనం గ్రేట్ అనుకోవాలి.
ఇటు మన ఎస్విఎం ఫంక్షన్ హాల్ ఉంటుంది రా. కోర్టుకి ఇటువైపు, అటువైపు కాదు.
ఎందుకంటే ఎడ్ల బండి మీద మనం ప్రయాణం చేస్తలేము, కాలినడకల మనం ప్రయాణం.
గేట్ కాడికి నువ్వు గేట్ కాడికి రా ఫస్ట్.
నూతన అధ్యయనం చేయాలి. ఏది పాఠ్యాంశాల్లో ఉండవు. రోజు వార్తలు చదువుతున్నాం, పేపర్లు చదువుతున్నాం, ఎంత ఇన్వెన్షన్ జరుగుతూ ఉంది. ఆర్టిఫిషియల్ ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీకి తగిన ప్రాధాన్యత ఇవ్వద్దు అని. అంటే మానవ ప్రగతి, హ్యూమన్ ఎవల్యూషన్ ఎక్కడ ప్రారంభమైంది అని అంటే ఆదిమ దశలో, ఆ అనాగరిక దశలో ప్రారంభమైన అంతా కూడా ఆవిష్కరణ జరిగింది అని అంటే అది హ్యూమన్ థింకింగ్ తోటి. The man is a measure of all things. ఏది కొలుతా మనిషి మెదడే. ఎక్కడి నుంచి ఎంత పరిణామం జరిగింది ఈ సృష్టిలో మానవ జీవితమే చాలా అద్భుతమైంది.